అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేపు రైతుల ఖాతాలో అన్నదాత సుఖీభవ, PM Kisan డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో జిల్లాల వారీగా లిస్టు విడుదల చేశారు. వీరికైతే తర్వాత అయితే జమ అవుతాయి అంటే ఎవరికనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకే, చూడండి, మనకి రేపు 18వ తేదీన సో ఇటు పత్రికలు అలాగే ప్రభుత్వ అధికారులు కూడా రేపు రైతుల ఖాతాలో PM Kisan అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పడతాయి అంటున్నారు. PM కిసాన్కి వచ్చేటప్పటికి 20వ విడత, అన్నదాత సుఖీభవకి వచ్చేటప్పటికి మొదటి విడత. సో అన్నదాత ఏమో 5,000 రూపాయలు, PM Kisan ఏమో 2,000 అంటున్నారు. కొంతమంది ఏమో 10,000కి పెంచారు అంటున్నారు. లేదు, ప్రభుత్వం ఇవ్వలేదు, అంత బడ్జెట్ కేటాయించలేదు. ఓకే, అయితే PM Kisan 2,000 పడితే అన్నదాత సుఖీభవ ఆంధ్రప్రదేశ్ సంబంధించి అవి ఒక 5,000 పడటం జరుగుతుంది. అయితే PM కిసాన్కి ఈకేవైసీ అవ్వాలి, అన్నదాత సుఖీభవ కూడా ఈకేవైసీ అయితే అవ్వాలి. ఈకేవైసీ అంటే మీరు వేలు ముద్ర వేస్తే మీకు ఈ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర మీ డీటెయిల్స్ వెబ్ ల్యాండింగ్లో రావడం జరుగుతుంది, ఆధార్ త్రూ సీడింగ్ అయ్యి ఉన్న పొలాలు. సో ఒకవేళ ఈ యొక్క అథెంటికేషన్ తీసేశారు వేలు ముద్ర అంటే మీరు నమ్మకండి, లేదు సార్ మాకు ఒకసారి వేయండి, మా డీటెయిల్స్ వెబ్సైట్లో కనబడతలేదు, అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో నా ఆధార్ కార్డు నెంబర్ కొడుతుంటే పొలం నా పేరు మీద ఉన్న నా డీటెయిల్స్ ఏం రావట్లేదు, జగన్ గారు ఉన్నప్పుడు వస్తుంది సార్ ఇప్పుడు రావట్లేదు అంటే ఖచ్చితంగా మీకు వేలుముద్ర వేయటం జరుగుతుంది. వేలుముద్ర అనే ఆప్షన్ తీశారంటే దయచేసి అది ఎవరికి తీశారంటే ఆల్రెడీ వెబ్ ల్యాండింగ్లో అంటే వెబ్సైట్లో డీటెయిల్స్ వస్తున్నాయో వారికి వేలుముద్ర తీశారు. ఎవరికైతే రావట్లేదో వాళ్ళు ఖచ్చితంగా వేలుముద్ర అయితే వేయాలి. సో మీ పేర్లు కానీ AP Annadata Sukhibhava గూగుల్కి వెళ్ళి టైప్ చేయండి, అక్కడ now your status ఉంటుంది, అక్కడ ఆధార్ కార్డు ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే డీటెయిల్స్ వస్తాయి. డీటెయిల్స్ వచ్చిన వాళ్ళు నిశ్చింతగా ఉండండి, డీటెయిల్స్ రాని వాళ్ళు మీరు ఖచ్చితంగా చక్కగా ఇవైతే ఈకేవైసీ అనేది వెబ్ ల్యాండింగ్ అనేది చేయించుకోండి. ఈ రోజు వరకు అవకాశం ఉంది, రేపు డబ్బులు వేస్తే. ఓకే, ఇంకోటి చాలామందికి లేట్గా ఎందుకు వేస్తారంటే కొంతమంది కౌలు రైతులు అటవీ శాఖ చేసుకునేవారు, అలాగే కొంతమంది దేవుడి భూములు చేసుకునే మాన్యం భూములు చేసుకునే కౌలు రైతులకి ఒక 2-3 రోజుల్లో లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కొంతమందికి ఇంకా చెప్పినా NPCI link చేసుకోలేదు, అలాంటి వారికి కూడా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ పథకమైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకమైన ఖచ్చితంగా మీరు NPCI national payment corporation ఇండియాకి లింక్ అవ్వాలి. ఎందుకంటే మీ ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉన్న ఏ అకౌంట్కైనా వేస్తారు, అది పోస్ట్ ఆఫీసా లేకపోతే ఫిన్కేర్ చిన్న చిన్న బ్యాంకులా నేషనల్ బ్యాంకులు అనేది. ఓకే, ఖచ్చితంగా లింక్ చేసుకోండి. మనకి రేపు డబ్బులు అయిపోతున్నారు, మధ్యాహ్నం 3 గంటల అందరి ఖాతాలో పడతాయి. మరలా వీడియో డీటెయిల్స్ రాగానే వీడియో చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయండి వాట్సాప్లో చాలామందికి. Okay, thank you.